Don't move! Shekhar! బాబు, నీ పేరేమన్నావు?
భగత్.
Nice name. ఎప్పుడొచ్చాడు మీ నాన్న?
ఈరోజే.
ఎక్కడుంటాడో తెలుసా?
అడవుల్లో. మా నాన్నను ఎందుకు చంపడం? అందరూ చెప్తారు మా నాన్న మంచివారని.
చూడు బాబు, మేం దీంతో తప్పు చేయని వాళ్ళని చంపం. మీ నాన్న నిజంగా మంచివాడైతే మనతోనే ఉండొచ్చుగా, ఎందుకు పారిపోవడం?
నానా,
ఎందుకొచ్చావు? చంపేస్తారా నిన్ను? ఇక్కడ నీ అవసరం లేదు. సాధు సాధు చూసుకుంటాడంతా. వెళ్ళిపో, వెళ్ళిపోరా ఇక్కడి నుంచి, వెళ్ళిపో, చంపేస్తారా నిన్ను.
బాబాయ్ ఉండబట్టే కదా తను చూసుకుంటాడంటున్నావు. తను నీ తమ్ముడు, నేను నీ కొడుకుని. నీవన్నీ నావే, నావి మాత్రమే. నీ ఆస్తి, నీ వ్యాపారం, నీ ప్రాణం, నీ కుర్చీ. నాన్న, నువ్వు పోయిన తర్వాత కూడా బాబాయిని చంపగలను, కానీ నీకు తెలియదుగా.
వాడు చిన్నప్పుడు నిన్నెత్తుకున్నవాడురా. మనకి కొన్ని నీతులుంటాయి. ఆ గంతీరా ముందు.
నానా, చనిపోవడం చాలా సులువు, కళ్ళు మూసుకుంటే చాలు. కానీ చంపడమే చాలా కష్టం.
శక్తి, తప్పు చేశావురా, చాలా పెద్ద తప్పు చేశావు.
బాబాయ్, మన కుటుంబంలో నాన్నతో పాటు అందరం నరకానికి వెళ్లాల్సిన వాళ్ళమే. ప్రపంచంలో ఎవడన్నా తప్పు చేయని వాడుంటే వాడితో వచ్చి కనపడకు, అంతవరకు కనపడకు.
సోమాయ పితృమతే పురోడాశకం షట్కపాలం నిర్పపతి పితృభ్యో బర్హిషద్భ్యో ధానా పితృభ్యో అగ్నిష్వాత్తేభ్యో భివాన్యాయే దుగ్ధే మంధమే దత్తే. అయ్యా, ఇంకా పిండాన్ని కాకులు ముట్టడం లేదంటే పితృదేవతలకు ఏవో కోరికలు ఉన్నట్టు లెక్క. ఆ యొక్క కోరిక నెరవేరితే గాని ఆ పిండాన్ని కాకులు ముట్టవు.
రాడ్ మస్తాన్ కాంప్రమైజ్ ఒప్పుకోవట్లేదు.
అంజుబాబు ఎంత చెప్పినా వినట్ల శక్తి. 24 గంటలు తాగుతూనే ఉన్నాడు నిన్ను చంపడానికి.
మరి మాతి కుమార్
పెద్ద కర్మ అయ్యేదాకా ఆగమన్నది వాడే. జనం తగ్గట్లేదు. 2 రోజులు టైం ఇస్తారంట. ఈలోపు నిన్ను పారిపోమన్నారు.
లేదా నువ్వు ఆత్మహత్య చేసుకోవాలంట.
ఆ మాట అనాల్సింది నేను కదా. సరే, ఇంకాగద్దు, పని కానిచ్చేద్దాం. శత్రువుల బలమే జనాలకు మన బలం చూపెడుతుంది. పంతులు గారు, పిండాలు కాకులుగా పెట్టాలా, కుక్కలో పెడితే ఏమైనా ప్రాబ్లమా?
ఎంతసేపు అమ్మా?
Half an hour sir.
గంట నుండి ఇదే చెప్తున్నారు.
మూర్తి గారు, ప్రోగ్రాంలో చిన్న చేంజ్. అతను వెపంతో లొంగిపోవాలి.
సారీ సార్, కుదరదు. మినిస్టర్ గారు, ఇవన్నీ ఆయనతో కుదరవని నేను మీకు మొదట్లోనే చెప్పాను.
వెపన్ ఏంటి?
చంద్రశేఖర్ పాణిగ్రహి నెటోరియస్ యాజిటేటర్. అతను లొంగిపోవడమే పెద్ద విక్టరీ. వెపంతో లొంగిపోతే నక్సల్స్ కి మోరల్ గా పెద్ద లాస్ అవుతుంది.
అందుకైన ఒప్పుకోలేదు.
కానీ sir.
That's all. Risk factor మాకండి, బయట తిరగాలి కదా పబ్లిక్ లో. Make it fast, త్వరగా రమ్మనండి. I want to leave.
Okay sir.
Sir, ఆయన వచ్చేస్తున్నారు.
నమస్తే.
నమస్తే.
చదువుకునే రోజుల్లో నేను కూడా రాబోయినంత పనిచేశాను. యాక్చువల్ గా ఉద్యమంలోకి.
ఇప్పుడు మినిస్టర్ గారు మీకు చెక్ ఇస్తారు, అదే ఉద్యమం నుంచి లొంగిపోయినందుకు.
అవసరం లేదు.
సో ఇక నుంచి మీరు ఓ మంచి వ్యక్తిలా.
నేను ఎప్పుడూ మంచి వ్యక్తిగానే ఉన్నాను.
అదే జనజీవన స్రవంతిలోకి.
అందులోనే ఉన్నాను.
సార్, మీరు ఎందుకు లొంగిపోయారు?
మీ ఆరోగ్యం బాగోలేదని కొంతమంది అనుకుంటున్నారు.
ఉద్యమం పట్ల మీకు ఏమైనా సందేహాలు ఉన్నాయా? మీరు సెంట్రల్ కమిటీలో మెంబర్ కదా, ఇలా లొంగిపోవడం వల్ల?
నా ఆరోగ్యం బాగుంది. గవర్నమెంట్ ఇచ్చిన రివార్డ్ తీసుకోలేదు. ఉద్యమం పైన నాకు పూర్తి విశ్వాసం ఉంది. పార్టీతో నాకు ఎలాంటి విభేదాలు లేవు. జీవితంలో ప్రతి పనికి రిటైర్మెంట్ ఉంటుంది. అలాగే ఉద్యమంలో నేనే చేసిన పనికి కూడా రిటైర్మెంట్ ఉండాలని బయటికి వచ్చాను. Thank you.
Mister Panigrahi లొంగిపోయారు కదా, ఇప్పుడు మీరేం చేయబోతున్నారు?
ఇంతవరకు అడవుల్లో బ్రతికాను, ఇక నుంచి జనంతో జీవిస్తాను.
ఇదిగో భగత్తు, భగత్తు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా సంగీత సాధన కోసం పాట, నీ ఆరోగ్య సాధన కోసం పరుగు. ఉత్తినే అచ్చరగని నీ కోసం ఇందాక ఎవరో ఒక మధ్యాహ్నం వచ్చేలాడయ్యా.